పదండి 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 పదండి.
నా లోగోలు పెట్టుకో అనిల్. సునీల్ సునీల్ కరెక్ట్ పట్టుకో.
మే 13న ఏదైతే జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి వైఎస్ఆర్ అభ్యర్థిగా ఏప్రిల్ 19 ఈరోజు మంచి రోజు ముహూర్తం చూసుకొని నామినేషన్లు దాఖలు చేయటం జరిగింది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ 5 సంవత్సరాలు కూడా మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి పేద కుటుంబానికి ఏ రకంగా కూడా సహాయం చేశారో, ఎక్కడా కూడా పార్టీలను కానీ వర్గాలను కానీ చూడకుండా ఏ రకంగా సహాయం చేశారు. కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కష్టకాలంలో కూడా సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి ఏ రకంగా సహాయం అందిందో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయ్యారు. మే 13 జరిగే ఎలక్షన్కి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఓటేయాలని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాబోయే 5 సంవత్సరాలు కూడా ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలనంటే ఖచ్చితంగా పేద వర్గాలకు ఒక ధైర్యాన్ని, ఒక మనోనిబ్బరాన్ని ఇవ్వాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల సాధ్యమవుతుందని పేద ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా 3 సార్లు అవకాశం ఇచ్చిన పేద వర్గాలకి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే ఒక్కటి కూడా చేసామని చెప్పుకునే ధైర్యం ఈనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడుకి లేని పరిస్థితి, తెలుగుదేశం నాయకుడికి లేని పరిస్థితి.
లోగోలు పట్టుకో.
4 రోజుల క్రితం భౌతికంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాడి చేసి ఏదో రకంగా బస్సు యాత్రను ఆపి ఈ 20 రోజులు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయకుండా ఆపడానికి ఏదైతే ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్ని గిమ్మిక్కులు చేసినా పేద వర్గాలకి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను ఏదైనా ఒక కుటుంబానికి సహాయం చేసినాను అంటేనే, మీ కుటుంబానికి సహాయం అందినాదంటేనే నాకు సపోర్ట్ చేయండి అని కూడా ధైర్యంగా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చెప్పే ధైర్యం ఈ కూటమిలో ఉన్న ఏ పార్టీకి కూడా ఉందా అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిని చేసి ఈ రోజు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమం అంటే ఒక్క సంక్షేమ కార్యక్రమం చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకి లేదు. ఈ రోజు మేము చెప్పగలం, ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి దరిదాపుగా 2,70,000 కోట్ల రూపాయల పైచిలుకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా మేము అందించామనే ధైర్యం ఉంది. అదే ధైర్యంతో 2019లో ఏదైతే 151 సీట్లతో ప్రజలు ఆదరించి గెలిపించారో వైఎస్ఆర్ పార్టీకి అంతకన్నా ఎక్కువ సీట్లతో గెలవబోతా ఉన్నాం. మాచర్ల నియోజకవర్గంలో ఐదోసారి విజయడంకా మోగించబోతా ఉన్నాం. ప్రజల విశ్వాసంతో ఉన్నారు, ప్రజలు మా పార్టీ మీద నమ్మకంతో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో ఉన్నారు. ఈ రోజు ఏదైనా ఒక పెన్షన్ కానీ, ఒక చేయూత కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక రైతు భరోసా కానీ, వాహన మిత్ర కానీ, చేనేత పెన్షన్ కానీ, ఏదైతే డ్వాక్రా అక్క చెల్లెలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని వాళ్ళలాగా జిమ్మిక్కులు చేసి మోసం చేసి ఎలక్షన్స్కి 2 నెలలు 3 నెలల ముందు వచ్చి వాళ్ళ అడావుడి చేసి ప్రజలను మోసం చేసే పరిస్థితి చేయాలనుకున్న ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఐదోసారి మాచర్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ విజయడంగా మోగించబోతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. ప్రజలందరి మీద విశ్వాసం ఉంది. ప్రజలు కూడా ఆ డేట్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. Thank you.